People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెడ్ బుక్ రాజ్యాంగం అమలు తప్ప ప్రజారక్షణపై బాధ్యత ఉందా? ఏపీ సర్కార్ను నిలదీసిన వైఎస్ జగన్. 5 రూపాయల పార్లేజీ బిస్కెట్ గాజాలో 2400 రూపాయలు. దారి మళ్లిన మానవతా సాయం. ఆ రెండు లక్షణాలే ప్రజల సంక్షేమానికి మార్గదర్శకాలు. ప్రధాని మోదీకి బంగ్లా ప్రభుత్వ సలహాదారు లేఖ. 270 ఏళ్ల తర్వాత అనంత పద్మనాభస్వామి ఆలయంలో అరుదైన మహాకుంభాభిషేకం. ఫండమెంటల్స్ పై పట్టు సాధించండి. సాఫ్ట్వేర్ రంగంలో ఏఐ ప్రభావం నేపథ్యంలో యువ ప్రొఫెషనల్స్ కు సత్య నాదెండ్ల సూచన. అనంతపురం జిల్లాలో ఇంటర్ విద్యార్థిని దారుణ హత్యను ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో మహిళలకు, బాలికలకు రక్షణ, భద్రత లేకుండా పోయిందని విమర్శించారు. శాంతి భద్రతల నిర్వహణలో చంద్రబాబు వైఫల్యం ఇలాంటి దారుణాల రూపంలో ప్రతిరోజు కనిపిస్తూనే ఉందని అన్నారు. అనంతపురంలో ఇంటర్మీడియట్ చదువుతున్న గిరిజన బాలిక సాకే తన్మయిని అత్యంత దారుణంగా హత్య చేశారని వైఎస్ జగన్ అన్నారు. ఈ నెల జూన్ 3న తమ కుమార్తె కనిపించడం లేదని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఆ అమ్మాయిని రక్షించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని తెలిపారు. 6 రోజుల తర్వాత కూడేరు మండలం బ్రాహ్మణపల్లె సమీపంలో తన్మయి మృతదేహాన్ని గుర్తించారని చెప్పారు. తన్మయి హత్య పూర్తిగా యంత్రాంగ వైఫల్యమే అని విమర్శించారు. తమ అమ్మాయి కనిపించడం లేదని తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినప్పుడు అక్కడ పోలీసులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది అని ప్రశ్నించారు. 6 రోజుల క్రితం ఫిర్యాదు వచ్చినా సరే ఎందుకు పట్టించుకోలేదు? రాష్ట్రంలో కేసుల దర్యాప్తు మీద, నేరాల అదుపు మీద అసలు దృష్టి ఉందా అని నిలదీశారు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఈ ప్రభుత్వానికి ప్రజల రక్షణ పట్ల బాధ్యత అనేది ఉందా అని ప్రశ్నించారు. తన్మయి హత్య ఘటనకు ముఖ్యమంత్రి, ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
భారత్లో అత్యంత చవకైన ఆహార పదార్థంగా ప్రతి ఇంటా పిల్లలు, పెద్దలు అత్యంత ఇష్టంగా తినే పార్లేజీ బిస్కెట్లు యుద్ధంలో తల్లడిల్లుతున్న గాజాలో ఖరీదైన సరుకుగా మారిపోయాయి. మన దేశంలో 5 రూపాయలకు దొరికే ఈ బిస్కెట్ ప్యాకెట్ ద్రవ్యోల్బణం పతాక స్థాయికి చేరిన గాజాలో 500 రెట్లు ఎక్కువగా 2,400 రూపాయలకు పెరిగి అది కూడా అత్యంత కష్టంగా లభ్యమవుతుంది. గాజా నుంచి వైరల్ అయిన ఈ తాజా సోషల్ మీడియా పోస్టులో ఒక వ్యక్తి తన కుమార్తెకు అత్యంత ఇష్టమైన పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ను 24 యూరోలకు పైగా అంటే 2,342 రూపాయలు చెల్లించి కొన్నానని తెలిపాడు. చాలాసేపు ఎదురు చూసిన తర్వాత మొత్తం మీద ఈరోజు రవీఫ్కి ఇష్టమైన బిస్కెట్లు దొరికాయి. మామూలుగా 1.5 యూరోలకు అమ్మే బిస్కెట్లు 24 యూరోలకు పెరిగిపోయినప్పటికీ రవీఫ్కు ఇష్టాన్ని కాదనలేకపోయాను అంటూ మొహమ్మద్ జవాద్ అనే వ్యక్తి పెట్టిన పోస్టు వైరల్ అయింది. 2023 అక్టోబర్లో ఇజ్రాయిల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైన తర్వాత క్రమంగా గాజాలో ఆహారం అందుబాటులో లేకుండా పోయింది. ఈ ఏడాది మార్చి నుంచి మే 19 మధ్య కాలంలో పాలస్తీనాను ఇజ్రాయెల్ దిగ్బంధించడంతో అంతర్జాతీయ ఒత్తిడి మేరకు అత్యంత పరిమితంగా మానవతా సాయానికి సంబంధించిన ట్రక్కులను మాత్రమే గాజాలోకి అనుమతించింది. భారత్కు బంగ్లాదేశ్ క్రమంగా దూరమవుతున్న వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇరు దేశాల ప్రజల సంక్షేమం కోసం పరస్పర గౌరవం, అవగాహన స్ఫూర్తి అవసరమంటూ ప్రధాని మోదీకి బంగ్లా తాత్కాలిక ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ లేఖ రాశారు. ఈ రెండు లక్షణాలే ఇరు దేశాల ప్రజల సంక్షేమం కోసం మార్గదర్శనం చేస్తాయన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో లేఖను పోస్ట్ చేశారు. ఈద్ ఉల్ అధా సందర్భంగా మొహమ్మద్ యూనస్కు, బంగ్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధాని మోదీ లేఖ రాశారు. భారతదేశపు ఘనత దాని వైవిధ్యమైన సాంస్కృతిక వారసత్వం కారణంగానే వచ్చిందని తెలిపారు. శాంతియుతమైన, సమ్మిళితమైన ప్రపంచాన్ని నిర్మించడంలో త్యాగం, కరుణ, సోదరభావం విలువలను ఇది మనం గుర్తుకు చేస్తుందని మోదీ అన్నారు. దీనికి స్పందిస్తూ యూనస్ మరో లేఖ రాశారు. ప్రధాని మోదీ ఆలోచనాత్మక సందేశం ఇరు దేశాల మధ్య ఉత్తమ విలువలను ప్రతిబింబిస్తుందని అందులో పేర్కొన్నారు. ఈ పండుగ చాటి చెప్పే త్యాగం, దాతృత్వం, ఐక్యత విలువలు ప్రజలను ఒక చోటకు చేరుస్తాయని, ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా కలిసి పనిచేసేందుకు ప్రేరణ కల్పిస్తాయని చెప్పారు.
కేరళ రాజధాని తిరువనంతపురంలోని ప్రసిద్ధ పద్మనాభస్వామి ఆలయంలో 270 సంవత్సరాల తర్వాత అరుదైన మహాకుంభాభిషేకం నిర్వహించారు. పురాతన ఆలయంలో చాలా కాలంగా కొనసాగుతున్న పునరుద్ధరణ పనులు ఇటీవల పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ఆదివారం ప్రత్యేకమైన పవిత్రోత్సవం జరిగింది. గర్భగుడి పైన ఉన్న మూడు గోపురాలు, విశ్వక్సేన విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించడం, తిరువంబడి కృష్ణ ఆలయంలో అష్టబంధ కలశం ఏర్పాటు వంటి పూజా కార్యక్రమాలు ఆలయ పూజారులు నిర్వహించారు. ట్రావెన్కోరు రాజకుటుంబం ప్రస్తుత అధిపతి మూలం తిరునాల్ రామవర్మ, ఆ రాజకుటుంబ సభ్యుల సమక్షంలో ఈ క్రతువులు జరిగాయి. కాగా పునరుద్ధరించిన ఆలయంలో ఆధ్యాత్మిక శక్తి బలోపేతం, ఆలయ పవిత్రతను తిరిగి పొందడం మహాకుంభాభిషేకం ప్రధాన ఉద్దేశమని ఆలయ అధికారులు తెలిపారు. మహాకుంభాభిషేకానికి వారం ముందు నుంచి ఆచార్య వరణం, ప్రసాద శుద్ధి, ధార, కలసం వంటి ఇతర ఆచారాలు నిర్వహించినట్లు చెప్పారు. మరోవైపు కేరళ గవర్నర్ విశ్వనాథ రాజేంద్ర అర్లేకర్ పద్మనాభస్వామి ఆలయాన్ని సందర్శించి ఈ అరుదైన ఆచారాన్ని వీక్షించారు. 270 ఏళ్ల తర్వాత నిర్వహించిన అరుదైన మహాకుంభాభిషేకాన్ని తిలకించేందుకు వేలాదిగా భక్తులు పోటెత్తారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నాలుగు ప్రవేశ ద్వారాల వద్ద భారీ స్క్రీన్లపై పూజా క్రతువులను ప్రదర్శించారు. కృత్రిమ మేధ కారణంగా సాఫ్ట్వేర్ రంగం రూపురేఖలు పూర్తిగా రూపాంతరం చెందుతున్న క్రమంలో టెక్ రంగంలోకి అడుగు పెట్టాలనుకునే యువ ప్రొఫెషనల్స్కు అవసరమైన ఒక నైపుణ్యాన్ని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల వెల్లడించారు. అదే బలమైన ఫండమెంటల్స్. వీటి శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయవద్దని యూట్యూబర్ సజ్జాద్ ఖాడేకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం కృత్రిమ మేధా శక్తి సామర్థ్యాలు రోజురోజుకు గణనీయంగా పెరుగుతున్నప్పటికీ పునాది గణన ఆలోచన, సిస్టమ్ డిజైన్ నైపుణ్యాలు ఇప్పటికీ చాలా కీలకమని తాను నమ్ముతున్నానన్నారు. మీరు కనుక సాఫ్ట్వేర్ డిజైనర్ అయితే సాఫ్ట్వేర్ నిజమైన బేసిక్స్పై పట్టు సాధించండి. ఇది చాలా ముఖ్యమైన విషయంగా నేను భావిస్తున్నా. గణన పరంగా ఆలోచిస్తే సామర్థ్యం కూడా అవసరమని అన్నారు. ఏఐ ఆధారిత సాఫ్ట్వేర్ ల్యాండ్స్కేప్లో అడుగు పెడుతున్న వారికి మీ సలహా ఏమిటన్న ప్రశ్నకు స్పందిస్తూ ఏఐ కోడింగ్లో సహాయపడగలిగినప్పటికీ అది ఇప్పటికీ తార్కికంగా ఆలోచించే, నిర్మాణాత్మకమైన మార్గదర్శకత్వాన్ని అందించే యూజర్ సామర్థ్యంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుందని చెప్పారు. ఆ సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్గా మారడానికి మార్గం వేగవంతం అవుతుందని, దీంతో మనమందరం మరింత సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్లుగా మారబోతున్నామని ఆయన తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.